Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లపట్నంలో జన సైనికుడు మోడపల్లి సంతోష్ ని పరామర్శించిన జనసేవకుడు బత్తుల బాబురావు. మాచర్లపట్నంలో ప్రముఖ న్యాయవాది, జనసేన నాయకులు బత్తుల బాబురావు జనసేన సైనికుడు మోడపల్లి సంతోష్ అనారోగ్యంతో బాధపడుతున్నాడని తెలుసుకుని ఆ కుటుంబాన్ని పరామర్శించారు. జనసేన నాయకులు బత్తుల బాబురావు జనసేన పార్టీ సిద్ధాంతాలను అనుసరించి అటువంటి సందర్భంలో ఆయన ఇచ్చిన భరోసా, జనసేన పార్టీ కేవలం ఒక రాజకీయ శక్తి మాత్రమే కాదు, ఇది ఒక కుటుంబం. ఈ కుటుంబంలోని ప్రతి జన సైనికుడు మాకు ఎంతో విలువైనవాడు అని అక్కడకు ఒక సైనికుడిగా వెళ్లి పార్టీ ఆశయాల కోసం నిరంతరం శ్రమించిన మోడేపల్లి సంతోష్ కుటుంబానికి కలిగిన కష్టాన్ని జననేత తన కష్టంగా భావించి అతను త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తూ తన వంతు సహాయం ఫ్రూట్స్, మందులు, 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ కష్ట సమయంలో వారికి మేము కేవలం సానుభూతి చెప్పి వెళ్ళటం లేదు. ప్రముఖ న్యాయవాదిగా, జనసేన నాయకునిగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ కుటుంబానికి జనసేన పార్టీ పూర్తి స్థాయిలో అండగా నిలబడుతుంది. మన నాయకులు పవన్ కళ్యాణ్ ఆశయం జనసేన ఒక పార్టీ కాదు, ఒక కుటుంబం. సైనికులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండటమే నిజమైన రాజకీయ లక్షణం. ఈ కుటుంబానికి చట్టపరమైన సాయం, ఆర్థిక సాయం, భవిష్యత్తులో వారికి అవసరమైన ఇతర తోడ్పాటు అందించడానికి మేము కట్టుబడి ఉన్నాము అని నిస్వార్థంగా పనిచేసిన మన సైనికుని కృషిని పార్టీ ఎన్నటికీ మరవదు. అతను త్వరగా కోలుకొని ఆ కుటుంబానికి భగవంతుడు శక్తి ఇవ్వాలని కోరుకుంటూ మేము మీ వెంటే ఉన్నామని భరోసాని, ధైర్యాన్ని చెప్పారు. ఈ కార్యక్రమంలో కొమరే అమరయ్య, చరక బాలయ్య, ముప్పుతోళ్ల ప్రసాదు, కొమర శ్రీను, బత్తుల శివ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.